అమ్మ కోసమే ఐఏఎస్. ప్రతి ఆడపిల్లకు స్ఫూర్తినిచ్చే బెంగళూరు అమ్మాయి కథ. అప్పటికి నాకు 5 ఏండ్లు. చెల్లి పసిబిడ్డ, నాన్న తన బాధ్యతల్ని వదిలేశారు. అమ్మ శక్తికి మించిన భారాన్ని తలకెత్తుకుంది. అప్పటినుంచి అమ్మే మా లోకం. నాకు అమ్మంటే ఇష్టం. అమ్మకు చదువంటే ఇష్టం. నేను బాగా చదివితే అమ్మ సంతోషించేది. నాకు ఎన్ని మార్కులొస్తే అంత మురిసిపోయేది. అమ్మ కళ్లల్లో మెరుపు కోసం మరింత కష్టపడి చదివేదాన్ని. ప్రతి పరీక్షలో ఫస్ట్ వచ్చేదాన్ని. ఐఏఎస్ విజయం కూడా అమ్మకే అంకితం అంటారు సివిల్స్లో 136వ ర్యాంకు సాధించిన ప్రియా. మట్టిలో మాణిక్యాన్ని తలపించే ఈ బెంగళూరు అమ్మాయి కథ ప్రతి ఆడపిల్లకు స్ఫూర్తినిస్తుంది. ఐఏఎస్ చిటారు కొమ్మన మిఠాయి స్వప్నం. లక్షల మందిలో ఏ పిడికెడు విజేతలో గమ్యాన్ని చేరుకుంటారు. కుటుంబ చరిత్రలు, ఖరీదైన ఢిల్లీ కోచింగ్లు ఇవేవీ లేకుండానే దిగువ మధ్యతరగతి కుటుంబానికి చెందిన ప్రియా ఆ శిఖరాన్ని అధిరోహించింది. ఆ కల వెనుక ఆమె కఠోర శ్రమ ఉంది. పగలు రాత్రి కష్టపడింది. తన చేతికొచ్చిన ప్రతి రూపాయిని చదువు కోసమే ఖర్చు పెట్టింది. 1, 2, 3, 4 సార్లు శక్తినంతా కూడగట్టుకుని సివిల్స్ రాసింది. ఆ పట్టుదల ముందు విజయం మోకరిల్లింది. ఐఏఎస్ వరించింది. ఆ కథంతా ప్రియా మాటల్లోనే. ఊహ తెలిసిన దగ్గర నుంచి మా కుటుంబం అంటే అమ్మ, చెల్లి, నేను. అంతే. అమ్మ పెద్దగా చదువుకోలేదు. 10వ తరగతి పాసైంది. మమ్మల్ని పోషించడానికి రకరకాల పనులు చేసేది. కొన్ని రోజులు బట్టలమ్మింది. కొన్ని రోజులు కిరాణా దుకాణం నడిపింది. అది అంతంత మాత్రంగానే నడిచింది. అయినా కుంగిపోలేదు. ఏదో ఒక కొత్తదారి వెతుకుతూనే ఉండేది. మరోపక్క మా అమ్మమ్మ బట్టలు కుట్టిన డబ్బులు దాచిపెట్టి మా కోసం ఇస్తుండేది. అప్పట్లో మా జిల్లాకు ఒక కలెక్టర్ వచ్చారు. మా ప్రాంతంలో మహిళా సాధికారత కోసం కంప్యూటర్ శిక్షణ తరగతులు నిర్వహించారు. మా కుటుంబానికి ఇదేమైనా సాయంగా ఉంటుందేమో అని అమ్మ అందులో చేరింది. కంప్యూటర్ బేసిక్స్ నేర్చుకుంది. ఒక ప్రభుత్వ కార్యాలయంలో డేటా ఎంట్రీ ఆపరేటర్గా చేరింది. జీతం తక్కువే అయినా ఆ మొత్తం మాకు ఎంతో సాయపడేది. ఏ పరిస్థితుల్లోనూ అమ్మ మా చదువులను నిర్లక్ష్యం చేయలేదు. నిజానికి నేను మామూలు విద్యార్థినే. ఎవరైనా మీ బిడ్డ బాగా చదువుతుంది అని మెచ్చుకున్నప్పుడు అమ్మ కళ్లలో ఆనందం కనిపించేది. ఆ మెరుపు నాకు ఇష్టం.
అమ్మను సంతోషపెట్టడానికి నేను చేయగలిగింది ఒకటే, బాగా చదవడం. అందుకే ఎప్పుడూ చదువుతూనే ఉండేదాన్ని. ప్రతి పరీక్షలో మంచి మార్కులు తెచ్చుకునేదాన్ని. 10వ తరగతే కాదు, ఇంటర్మీడియట్లోనూ అంతే. ఏం చదువుతాం, ఎందుకు చదువుతాం అన్నది కాదు, మంచి మార్కులు రావాలంతే. ఇదే నా లక్ష్యం. ఇంటర్ తర్వాత ఎన్ఐటీలో సీటు వచ్చింది. నిజానికి నాకు ఎన్ఐటీ అంటే ఏమిటో కూడా తెలీదు. బాగా చదివితే వచ్చిందంతే. నాగ్పూర్ క్యాంపస్లో ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ చదివాను. ప్లేస్మెంట్ కూడా వచ్చింది. చిన్నప్పుడు మా ఊరికొచ్చిన కలెక్టర్ కారణంగానే అమ్మ కంప్యూటర్స్ నేర్చుకుంది. ఉద్యోగం సంపాదించింది. మమ్మల్ని చదివించింది. నేను కలెక్టరైతే మా అమ్మ లాంటి ఎన్నో జీవితాలు బాగుపడతాయి కదా. అందుకే 8వ తరగతిలో తీసుకున్న నిర్ణయానికి ఇంజనీరింగ్ తర్వాత కూడా కట్టుబడి ఉన్నాను. లక్షల జీతాల ప్యాకేజీలు, మల్టీనేషనల్ కంపెనీల ఆర్భాటాలు నన్ను ఆకర్షించలేదు. పట్టా చేతికి రాగానే బెంగళూరు నుంచి హైదరాబాద్ వచ్చి సివిల్స్ కోచింగ్లో చేరాను. మొదటి రెండుసార్లు ఇంటర్వ్యూ దాకా వెళ్లలేదు. మూడోసారి ఒక్కటంటే ఒక్క మార్కుతో ర్యాంకు కోల్పోయాను. అప్పుడు ఎంత బాధపడ్డానో. మాకు కోచింగ్ ఇచ్చిన బాలలత మేడం, నాతో పాటు చదివిన స్నేహితులు ఆ సమయంలో మద్దతుగా నిలిచారు. నేను ఎక్కడ డీలా పడిపోతానో అన్న భయంతో రోజూ ఉదయం I love you అంటూ మెసేజ్ చేసేది ఓ స్నేహితురాలు. కన్న కూతురిలా చూసుకున్న పిన్ని, బాబాయ్ ఆ కష్ట సమయంలో అండగా నిలిచారు. ఇప్పటికీ అమ్మ జీతం 15,000. చెల్లి సంగీతం క్లాసులు చెబుతూ నాకు డబ్బు పంపుతుంది. ఆ సంక్షోభ సమయంలో నా మనసులోని ఓ మాటను నా ప్రొఫైల్ పిక్చర్గా పెట్టుకున్నా, పట్టుదల పెంచుకున్నా. నువ్వు కొండవే కావచ్చు, నేను నీ ముందు చిన్న మనిషినే కావచ్చు, కానీ నువ్వు ఎదగలేవు. నేను ఎదగగలను, అభివృద్ధి చెందగలను, మరింత బలంగా మారి నిన్ను ఢీకొట్టగలను. ఖచ్చితంగా 7 నెలల్లో నేను ఆ శిఖరాన్ని అధిరోహించాను. ఇలాంటి మరెన్నో శిఖరాలు ఎక్కాలని, ఎక్కగలనని అనుకుంటున్నాను. మా అమ్మలాంటి ఎందరో అమ్మలకు సాయం చేయాలని, పేద మధ్యతరగతి ఆడపిల్లల అభివృద్ధికి పనిచేయాలని కలలు కంటున్నాను. ఈ విజయం అమ్మకు, నా కుటుంబానికి అంకితం అంటూ ఉద్వేగభరితులయ్యారు ప్రియా. అమ్మ కళ్లల్లో ఆనందం నుంచి అమ్మల కళ్లల్లో ఆనందం వైపుగా కొత్త ప్రయాణాన్ని ప్రారంభించనున్నారు ప్రియా.